thank you We'll వర్గంలో టీడీపీ కలిపి ఎనభై రెండు వేల మూడు వందల ఎనభై ఆరు ఓట్లు రాగా వైసీపీకి ఎనభై ఒక వేల ఒక్క ఓట్లు వచ్చాయి దీనిని పరిగణనలోకి తీసుకుంటే టీడీపీ జనసేన పార్టీలకు కలిపి పదమూడు వందల ఎనభై ఐదు ఓట్ల స్వల్ప ఆధిక్యం లభించింది ఈ నేపథ్యంలో ఇక్కడ పోటీ నువ్వా నేనా అన్న రీతిలో జరిగే అవకాశం ఉంది అయినప్పటికీ తాజా పొత్తు రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఇక్కడ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థికే విజయం లభించవచ్చు